Nandamuri ఫ్యామిలీలో మరోసారి విభేదాలు బయటపడ్డాయి. ఇలా రకరకాల కామెంట్స్ ఈ రోజు సోషల్ మీడియాలో చర్చ జరిగింది. NTR fans, social media users కూడా బాలయ్య ఓపెన్ గా jr ntr గురించి అలా ఎలా మాట్లాడాడు అంటూ షాక్ అవుతున్నారు. అయితే అసలు విషయం ఇది కాదు, బాలయ్య కోప్పడింది నిజమే, కానీ ఆ కోపానికి కారణం వేరే ఉందని చెబుతున్నారు. ఎన్టీఆర్ వర్ధంతి కోసం కట్టిన ఫ్లెక్సీలే బాలయ్య కోపానికి కారణం అయ్యాయని టీడీపీ వర్గాలు చెబుతున్న మాట. అయితే ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా కొందరు అభిమానులు అత్యుత్సాహం చూపిస్తూ నందమూరి తారక రామారావు 28వ వర్ధంతికి విచ్చేయనున్న jr ntr కి స్వాగతం సుస్వాగతం అని ఫ్లెక్సీలు వేశారు. వర్ధంతికి స్వాగతం అని ఎలా వేశారో, ఎందుకు వేశారో ఆ ఫ్లెక్సీ డిజైన్ చేసిన అభిమానులకే తెలియాలి. కానీ ఈ ఫ్లెక్సీ చూడగానే ఎవరికైనా కోపం వస్తుంది. అదే బాలయ్య విషయంలో కూడా జరిగిందని టీడీపీ వర్గాలు చెబుతున్న మాట. ఇది పూర్తిగా బయటికి రాకపోవడంతో బాలయ్య ఎన్టీఆర్ ఫ్లెక్సీలని తొలగించమన్నాడు అనే వార్తని వైరల్ చేస్తున్నారని వారు వాపోయారు. ఇలాంటి న్యూస్ స్ప్రెడ్ అవడంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్, బాలయ్య ఫ్యాన్స్ మధ్య సోషల్ మీడియాలో వార్ జరుగుతుంది. కానీ బాలయ్య ఫ్లెక్సీ తీసేయాలని చెప్పడం వెనుక ఉన్న అసలు ఉద్దేశాన్ని అర్థం చేసుకోవాలని టీడీపీ వర్గాలు కోరుకుంటున్నాయి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి.